నేను మాట్లాడాలనుకుంటుంది ఏంటంటే ఈ యొక్క బీఎస్పీ అనే పార్టీ గురించి. RS Praveen Kumar B S P Bahujan Samaj party అని పెట్టుకున్నాడు. సో మీరు దయచేసి చెప్పండి, అంటే మనం విశ్లేషిస్తున్నాం, మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం, బీజేపీతో ఎవడికి లాభం? దయచేసి అంటే వీళ్ళు అంటే బహుజనుల గురించి, బీసీ ఎస్సీ ఎస్టీల గురించి ఏదో ఘనకార్యం చేసి చేస్తాము చేసినాము అని వాడు ఒకడు విశారదన్ అన్నాడు ఒకడు, ఇప్పుడు మందకృష్ణ మాదిగ తోడైండు, తర్వాత ఇప్పుడు rs praveen kumar. అంటే వీళ్ళందరూ చిల్లర బతుకులు, చిల్లరేషాలు. ఇక మళ్ళా ఈ చిల్లర కమ్ముడు పోయే గాడిద కొడుకులకి ఇక ఆత్మగౌరవం ఏడుకెళ్ళి వస్తుంది రా అయ్యా. నీ చిల్లర కోసము జాతి ప్రయోజనాలను తాకట్టు పెడుతున్నావు. నిజంగా మందకృష్ణ మాదిగ అంటే ఆయన నిజాయితీ కొట్లాడి ఉంటే ముప్పై ఏళ్ళైనా ఇంకా వర్గీకరణ కాదా చెప్పండి, ఆలోచించండి. ఇప్పుడు నరేంద్ర మోడీకి ఫుల్ మెజారిటీ ఉంది కదా, ఎన్నో బిల్లులు మనకు నచ్చకపోయినా పాస్ చేస్తుండు కదా, మరి వర్గీకరణ బిల్లు ఎందుకు పాస్ చేస్తలేడు? మందకృష్ణ మాదిగ చెప్తుండు కదా, నాకు వర్గీకరణకు బీజేపీ ఒప్పుకుంది కాబట్టి సపోర్ట్ చేస్తున్నాను కదా, మరి ఎందుకు పాస్ చేస్తలేడు అయ్యా? ఇప్పుడు ఫుల్ మెజారిటీ ఉంది, రెండు సభలలో ఎన్నో బిల్లులు పాస్ చే పాస్ చేస్తున్నాడు, వర్గీకరణ బిల్లు కూడా పాస్ చేయొచ్చు కదా, చెయ్యడు వాడు. వర్గీకరణ పాస్ అయిపోయింది అనుకో, మందకృష్ణ మాదిగ ఏది యొక్క ఎగ్జిస్టెన్స్ పోతుంది. ఆ ఆ వర్గీకరణ పాస్ కాకపోతే దాన్ని బూచిగా చూపెట్టి ఈడు చిల్లర వసూలు చేసుకొని బతికే రకం. ఈయన చిల్లర కోసం మాదిగ జాతికి ద్రోహం చేస్తుండు మందకృష్ణ మాదిగ. ఇట్లా దళి ఇట్లా తయారైనరు. ఈ కులం పేరు మీద చెప్పి వాడు వాడు ఎదుగుతున్నాడు తప్ప ఆ కుల పనులు నాశనం చేస్తున్నాడు వాడు. మీరు అబ్జర్వ్ చేయండి, నేను అబద్ధం ఆడితే మీరు ఆలోచించండి. ఓకే, అది మందకృష్ణ మాదిగ. ఎవడైతే నిన్ను అంటరానిగా చూసిండో ఆ బాపనోడు, ఆ ఆ యొక్క మనువాది వా వానికి వాళ్ళ మళ్ళీ వానికే ఓటేయమని కర్ణాటకలో ప్రచారం చేస్తే అంటే అర్థమైంది, నీ చిల్లర కోసము మళ్ళీ నా నన్ను మూతికొక ముంత ముడ్డికొక చీపురు కట్టమని చెప్తున్నావు అంతే కదా మందకృష్ణ మాదిగ. ఇట్లా ఇట్లా చిల్లర చిల్లరకే అమ్ముడు పోయే గాడి కొడుకులు తయారయ్యారు. అంతటా ఉన్నారు కానీ మరీ దళితులలే కొంతమంది ఎక్కువ మంది ఉన్నారు. అది మందకృష్ణ మాదిగ. వాడు విశారదని అంటాడు. నిజంగా వీళ్ళకి యొక్క ఏది ఇప్పుడు ఒక్క ఒక్క ముఖ్యమంత్రి మారిపోతే, ఒక రెడ్డి ఆయన అయితేనో, ఒక వెల్మ ఆయన అయితేనో, లేకపోతే ఒక శాల ఆయన అయితేనో, ఒక సాకల ఆయన అయితేనో, ఒక మంగళ ఆయన అయితేనో, ఒక మాదిగాన అయితేనో, లేకపోతే మాల ఆయన అయితేనో, వాళ్ళ జాతి బతుకులు మారిపోతాయా?
సాధ్యం కాదు అది. నీకు చట్టసభల్లో ఎస్సీలకి ఎస్టీలకి రిజర్వేషన్ అనేది ఉండడం వల్ల వాళ్ళకి వాళ్ళకి యొక్క పర్సంటేజ్ వాళ్ళ సీట్లు వాళ్ళకి వస్తున్నాయి. ఇంకా ఇంకా చట్టసభల్లో యొక్క లేని వా అంత వాళ్ళకి సమ ప్రాధాన్యం లేని వాళ్ళు బీసీలు, అదేవిధంగా మహిళలు. వాళ్ళకి కూడా సమప్రాధాన్యం కావాలంటే బీసీ బిల్లు అదేవిధంగా మహిళా బిల్లు పెట్టేయాలి. దానికోసం నరేంద్ర మోడీకి ఉభయ సభల్లో మంచి మెజారిటీ ఉంది కాబట్టి కొట్లాడి వీళ్ళకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే కొట్లాడి పెట్టియండి, ఎవడొద్దన్నాడు? అట్లా చేయరు వీళ్ళు. కానీ బీసీలకు టికెట్, మహిళలకు టికెట్ అంటే ఎస్సీలకు ఎస్టీలకు టికెట్ ఎందుకు ఇస్తున్నామంటే అది రిజర్వేషన్ ఉంది కాబట్టి ఆ ఎస్సీకి అగేన్స్ట్గా పోటీ చేస్తే ఆయన కూడా ఎస్సీ ఆయన ఉంటాడు, ఎస్టీ ఎస్టీకి అగేన్స్ట్గా పోటీ చేసే వాళ్ళు కూడా ఎస్టీ ఉంటారు కాబట్టి వాళ్ళు గెలుస్తారు. అట్లా కాకుండా మీ యొక్క జనరల్ కోటా కింద ఎస్సీలకు ఎస్టీలకు టికెట్ ఇస్తే అందులో తొంభై శాతం మంది ఆపోజిట్లో రెడ్డి ఆయనో వెలమైనో అర్ధబలం అంగబలం బలంగా ఉన్నటువంటి అగ్రకులమైన నిలబడితే ఆపోజిట్లా ఈ యొక్క ఎస్సీ ఆయనైనా ఎస్టీ ఆయనైనా బీసీ ఆయనైనా మహిళ అయినా గెలిచే అవకాశం లేదు. కాబట్టి నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంది, సమన్యాయం చేయాలని కోరుకుంటే బీసీ బిల్లు మహిళా బిల్లు పెట్టమని ఈ యొక్క మందకృష్ణ మాదిగ కొట్లాడంగా చూసిర్రా మీరు ఎప్పుడన్నా? ఆ విశారదన చెత్తనాకుడు కొట్లాడంగా చూసిర్రా? పోనీ rs praveen kumar అని చెత్తనాకుడు కొట్లాడంగా పెట్ట యొక్క ఏది బిల్లు పెట్టమని కొట్లాడంగా చూసిర్రా? చేయరు వాళ్ళు. వాళ్ళకి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపెట్టద్దు. వీళ్ళ గోల్ అంతా బీజేపీ వాడు కానీ బీఆర్ఎస్ వాడు కానీ కేసీఆర్ కానీ మోడీ కానీ వాళ్ళు దోసుకున్న దాంట్లోకి వీళ్ళకి చిల్లరిస్తే ఈ చిల్లర తీసుకొని ఈ యొక్క జాతికి ద్రోహం చేస్తున్న ద్రోహులు వీళ్ళు. అర్థమైందా? వాడు ఇప్పుడు rs praveen kumar గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ బీఎస్పీ. బీఎస్పీ అనేది రెండు సార్లు అక్కడ యూపీని పరిపాలించింది. అక్కడ దళితుల బతుకులు కానీ, బహుజనుల బతుకులు కానీ, బీసీ ఎస్సీ ఎస్టీల బతుకులు కానీ, శూద్రుల బతుకులు కానీ ఉత్తరప్రదేశ్లో మాయావతి పరిపాలించి రెండుసార్లు పరిపాలించిన తర్వాత ఏమన్నా మారినాయా? మన తెలంగాణ కంటే యూపీలో ఉన్నటువంటి శూద్రుల బతుకులు మంచి బాగున్నాయా? ఏం లేదు. ఒక మాయావతి కుటుంబం కొంత దోసుకున్నది అంతే. ఇప్పుడు తెలంగాణలో rs praveen kumar అంటాడు ముఖ్యమంత్రి అయింది అనుకో, ఎగ్జాంపుల్ ముచ్చట కోసం చెప్తున్నా, rs praveen kumar దోసుకుంటాడు. కానీ ఏ దళితుల బతుకులు మారవు, ఏ బీసీల బతుకులు మారవు, ఏ ఎస్సీల బతుకులు మారవు, ఏ ఎస్టీల బతుకులు మారవు. తినేటోడు మారుతాడు అంతే. నిజంగా సమన్యాయం కావాలంటే రిజర్వేషన్ సిస్టంలో సమూలమైన మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఎస్సీలకు ఎస్టీలకు సమప్రాధాన్యం దొరుకుతుంది ఉద్యోగాలలో కానీ చట్టసభల్లో కానీ అన్నిట్లా. అంబేద్కర్ దయ వల్ల, గాంధీ గారి దయ వల్ల, నెహ్రూ గారి దయ వల్ల, పటేల్ గారి దయ వల్ల ఇంకా సమన్యాయం దొరకంది చట్టసభల్లో ఎవరికి రా అంటే బీసీలకి, మహిళలకి. రేపు కాంగ్రెస్ వస్తే బీసీ బిల్లు మహిళా బిల్లు పెట్టాలని ట్రై చేద్దాం.
గతంలో ట్రై చేసినాం కానీ అది కొన్ని మా యూపీఏ భాగస్వామ్య పక్షాలు కొన్ని మద్దతు ఇవ్వకపోవడం వల్ల అది బిల్లు పాస్ కాలేకపోయింది. బట్ నెక్స్ట్ టైం వస్తే మనం శతవిధాలు ట్రై చేద్దాం, కాంగ్రెస్ వస్తే. లేదు మీకు చిత్తశుద్ధి ఉంటే మోడీతోటి బీసీ బిల్లు మహిళా బిల్లు పెట్టమని కొట్లాడండి, ఎవరు వద్దంటలేరు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే. లేకపోతే అన్ని మూసుకొని దుకాణం బంద్ చేసుకోరు. అర్థమైందా? ఈ యొక్క నటించడము నాకున్న సమాచారం మేరకి కేసీఆర్ గారి దగ్గర రెండు వేల కోట్లు కే యొక్క rs praveen kumar తీసుకొని, rs praveen kumar వాళ్ళ బామ్మర్ది మెతుకు ఆనంద్ అనట ఆయన, ఏది యొక్క వికారాబాద్ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ అనట ఆయన, ఆయన యొక్క బామ్మర్ది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి, ఆయన బీఆర్ఎస్ ఎమ్మెల్యే. అర్థం చేసుకోండి. యొక్క ఏది ఇన్నేళ్ళు యొక్క rs praveen kumar అంటే ఆయన కేసీఆర్ దగ్గర అవార్డులు తీసుకున్నాడు. ఆ గురుకులాలలో పిల్లలకు పెట్టే తిండి లోపల అక్కడ కూడా స్వేరోస్ అని ఒక ఆర్గనైజేషన్ పెట్టుకున్నాడు, పూర్వ విద్యార్థుల సంఘం. నేను ఉస్మానియా యూనివర్సిటీలో పూర్వ విద్యార్థిగా చదివినా. ఏనాడు ఇప్పటి వరకు ఉస్మానియా యూనివర్సిటీ మళ్ళా బ్యాక్ ఏది అక్కడ పోలేదు. ఎందుకు పోమంటే విద్యకై రమ్ము విశ్వసేవకై పోము. ఒకసారి విద్య నేర్చుకున్న తర్వాత ప్రపంచానికి సేవ చేయమని పోతాం, కానీ మళ్ళీ అక్కడ చదివే విద్యార్థులని అక్కడ డిస్టర్బ్ చేయమనం. ఒకవేళ నిజంగా పూర్వ విద్యార్థులు కలవాలనుకుంటే బయట ఎక్కడైనా హోటళ్ళను ఇంకేదైనా యొక్క అవుట్ సైడ్ ప్లేస్లో పెట్టుకుంటాం, కానీ యూనివర్సిటీ విద్యార్థులను డిస్టర్బ్ చేయం. కానీ ఈ స్వేరోస్ అని చెప్పి పూర్వ విద్యార్థుల సంఘం అని చెప్పి మళ్ళీ ఆ గురుకులాలకు వచ్చి యొక్క అందులో యొక్క పిల్లలకి డిస్టర్బ్ చేయడము, వాళ్ళని వాళ్ళని వాళ్ళ వాళ్ళ చదువు వాళ్ళని చదువుకొని చెప్పడం, టీచర్లను బెదిరియడము, తర్వాత అక్కడ పిల్లలకు పెట్టే తిండి లోపల వాళ్ళకి ఆ భోజన సౌకర్యాలకి పెడితే ఆ వెండ ఆ వెండర్ ఇస్తారు కదా, ఆ కాంట్రాక్ట్ ఇస్తారు కదా, ఆ కాంట్రాక్ట్లో పిల్లలకి ఇచ్చే దానికి వెళ్ళి దోసుకోవడం, ఇట్లా చిల్లరేషాలు. ఇక కాకుండా అలా ఆడపిల్లలు ఎక్కువ ఉంటారు కదా గురుకులాలలో, ఈ బీసీ ఎస్సీ ఎస్టీలకు సంబంధించి వాళ్ళ వాళ్ళతోటి ఇంకేమేం చేసారో చెప్ప చెప్పరానివి. ఓకే, సో ఇట్లా తయారైంది అన్నట్టు గలీజ్ నా కొడుకులు. సో ఆ క్రమంలో ఈ వీడు rs praveen kumar అనే దుర్మార్గుడు, దయచేసి ఆలోచించండి మిత్రులారా ప్లీజ్. ఓకే, వీడు గురుకులాల చదువు, వీడు యాక్చువల్ వచ్చింది చెన్నై నుంచి, చెన్నై నుంచి గుంటూరు, చెన్నై నుంచి వచ్చి గుంటూరులో సెటిల్ అయ్యారు. గుంటూరు నుంచి మన అలంపూర్కి వచ్చి ఈ యొక్క వచ్చి సెటిల్ అయ్యారు. ఓకే, మన యొక్క మహబూబ్నగర్, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో. సో వాళ్ళ అమ్మా నాయన ఇద్దరు టీచర్లు. వీడు గురుకులాల్లో చదువుకున్నాడు. చదువుకొని గురుకులాలలో ఐపీఎస్ అయ్యిండు. అయ్యి అది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎన్టీ రామారావు, నందమూరి తారక రామారావు గారు అప్పుడు ఒక బ్రాహ్మణ అయిన శంకరన్ అంటే ఆయన ఆధ్వర్యంలో దాని గురుకులాలని యొక్క స్థాపించడం జరిగింది. ఎందుకంటే బీసీ ఎస్సీ ఎస్టీలకి ఇంటికాడ చదువుకునే వాతావరణం లేదు, తండ్రి కూలికి పోతాడు, తల్లి కూలికి పోతుంది, కాబట్టి తండ్రి తాగి వస్తాడు, ఆ తల్లి తండ్రి కొట్టు కొట్టుకు కొట్లాడుకుంటారు. సో ఇంట్లో సరైన ఫెసిలిటీస్ లేవు కాబట్టి వీళ్ళ గురుకులాలు అంటే ఈ యొక్క రెసిడెన్షియల్ స్కూల్లో పెడితే వీళ్ళకి మంచిగా చదువుకునే వాతావరణం ఉంటుందన్న ఉద్దేశంలో నంద అది స్టార్ట్ చేసాడు నందమూరి తారక రామారావు గారు, అగ్రకులం ఆయన. ఓకే, సో ఆ యొక్క అదేవిధంగా అందులో ఇప్పుడు అందులో పెట్టే తిండి, పిల్లలకు పెట్టే తిండి లోపల అన్ని సబ్బండ కులాల వారి పై అగ్రకులం వాళ్ళ పైసలు కూడా, ట్యాక్స్ డబ్బులు కూడా అందులో ఉన్నాయి. ఓకే, సో కాబట్టి ఈ యొక్క ఇది గురుకులాలని ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమారే పెట్టినట్టుగా బిల్డప్ ఇస్తాడు. ఆయన గురుకులాలకు అధిపతి దిగిపోయి కూడా టూ ఇయర్స్ అయింది. మరి ఇప్పుడు గురుకులాలు బాగలేవా? మరి గురుకులాలు బాగలేకపోతే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అనే దుర్మార్గుడు ఐపీ ఆ యొక్క ఐపీఎస్ ఎట్లా అయిండు? అంటే కేవలం వాంది వాడు ప్రమోట్ చేసుకోవడం కోసం యొక్క ఏది అంత వీడు వీడు రాకముందు మంచిగా లేవంటాడు, వీడు దిగిపోయినాక మంచిగా లేవంటాడు, వీడేదో ఘనకార్యం చేసిండు అంటాడు. ఆడేం వాళ్ళ ఆ గురుకులాల్లో పనిచేసే టీచర్లు చెప్తున్నారు ఏమని, కనీసం పిల్లలకు ఉత్తరం కూడా రారాదు అని చెప్తున్నారు. మరి ఎక్కడ కొద్ది మందిని ఎలా అంటే ఆల్రెడీ వేరే వేరే కాలేజీలలో వేరే స్కూళ్ళలో మంచి హైలీ టాలెంట్ ఉన్న పిల్లల్ని ఒక ఒక సపరేట్ గ్రూప్గా తయారు చేసి వాళ్ళకి ర్యాంకులు ర్యాంకులు వచ్చి వాళ్ళు ఆల్రెడీ టాలెంటెడ్ పీపుల్ వాళ్ళకి వాళ్ళతోటి ర్యాంకులు వచ్చేటట్టు ర్యాంకులు వాళ్ళు ఆ కొద్ది మందికి వచ్చి ఇది ర్యాంకులు వచ్చేటట్టు చేసి లేకపోతే కొద్ది మందిని గుట్టలెక్కించి దాన్ని ప్రచారంగా చేసుకుంటాడు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎట్లా చేసిండు చూసినావా ఈ గురుకులాలు నాని. కానీ అందులో వాళ్ళు సపరేట్ ఆల్రెడీ వాళ్ళు టాలెంటెడ్ పీపుల్ టాలెంటెడ్ పీపుల్ తెచ్చి ఇంకా చేసేది ఏంది? అందులో ఉన్న మెజారిటీ తొంభై తొమ్మిది శాతం యొక్క పే బీసీ ఎస్సీ ఎస్టీలు నిరుపేదలు, వాళ్ళకి సరిగ్గా తిండి లేదు, వాళ్ళకి సరిగ్గా నేను అనేది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గురుకులాలకు అధిపతిగా ఉన్నప్పటి సంగతి చెప్తున్నా. సో ఇట్లా అబ్యూజ్ చేసి వాడు అంటే వాడు చూపెట్టే బొమ్మ వేరుంది, యాక్చువల్ బొమ్మ వేరుంది అనేది గమనించాల్సిన అవసరం ఉంది అనేది నేను కోరుకుంటున్నా. కాబట్టి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అంటాడు దుర్మార్గుడు, దుష్టుడు, నీచుడు, నికృష్టుడు. వాడు యొక్క కరీంనగర్ ఎస్పీగా ఉన్నప్పుడు యొక్క ఇది వన్ వ్యాపారస్తులను బెదిరించి వంద కోట్లు వసూలు చేసిండు. ఆ రోజులలో వంద కోట్లు అంటే ఆలోచించు, ఒక ఇరవై ముప్పై ఏళ్ళ కింద. అంటే ఇప్పుడు ఎంత అవుతుంది? వెయ్యి కోట్లు అవుతుంది ఈజీగా. అంత వసూలు చేసిండు. వాడిని ఎన్కౌంటర్ స్పెషలిస్ట్గా, ఎందుకంటే వాడికి అంటే యాక్చువల్ వీడు మాల సామాజిక వర్గం కానీ మాదిగా అని చెప్పుకుంటాడు, అబద్ధం చెప్పుకుంటాడు. సో ఎందుకు సో ఆ విధంగా ఈ ఎక్కువ దళితులలో ఎక్కువ మంది మాదిగ మాదిగాలు ఎక్కువ ఉంటారు రిలేటివ్లీ మాల మిగతా కమ్యూనిటీల కంటే మాదిగ, ఎందుకంటే వాళ్ళ అపరేషన్ సపరేషన్ బాగా గురైంది కాబట్టి ఎక్కువ మంది మాదిగ సామాజిక వర్గం ఎక్కువ ఉంటారు. స్టార్ట్ చేసింది రెడ్డిలు స్టార్ట్ చేసిన రాడికల్ నక్సలైట్ ఉద్యమం అయినప్పటికీ కానీ ఎక్కువ మాదిగ మాదిగ వాళ్ళు ఉంటారు. అయితే వీళ్ళ యొక్క దళితుల యొక్క లూపు ప్లస్ ఈ యొక్క నాకు నాకు తెలియదు మరి వాళ్ళు నాకు ఉన్న నాకున్న సమాచారం మేరకి మాల వాళ్ళు తమ తమ అగ్రకులం అని ఫీల్ అవుతారు. సో మాదిగ వారిని వాళ్ళ ఇంట్లో తినరు, వాళ్ళ ఇంటికి పిల్లనియరు, చాలా నీచంగా చూస్తారు అనేది నాకున్న సమాచారము. సో అందులో ఎక్సెప్షన్స్ ఉండొచ్చు, నేను ఎక్సెప్షన్ గురించి మాట్లాడతలేను. సో ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క ఎంతోమంది దళిత నక్సలైట్లని యొక్క మావోయిస్టులని ఎంతోమందిని చంపేసిన మూర్ఖుడు వీడు ఎవడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. కేవలం వాని స్వార్థం కోసం, వాని ఉద్యోగం కోసం కానీ వాని చిల్లర కోసం కానీ they he abused his power. Plus నీ అన్నదమ్ముల్ని చంపిన ద్రోహి. నాకున్న సమాచారం మేరకి ఈ యొక్క మా రోజు వీరన్న ఇట్లా చాలా మందిని వీడే చంపిండు అనేది ఎవడు ఈ యొక్క ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అనే దుర్మార్గుడు.
ఆలోచించండి, ఆలోచించండి. సో అయితే ఇక్కడ నేను ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఈ ఇప్పుడు బీఎస్పీ అనేది యొక్క మీరు ఎప్పుడైనా చూడండి ఇప్పటివరకు ఈ యొక్క ఏది ఇంకా వాడికి ఈ అమ్మాయిల సోకు మరీ పిచ్చి ఉంది. ఈ గురుకులాలలో ఉండే వాళ్ళే కాదు, దళిత అమ్మాయి అయితే పడుకోవాలని వాళ్ళ వాళ్ళ ఈ బీఎస్పీ సంబంధించిన వాళ్ళే చెప్పంగా విన్నాను నేను. ఇక ఇంకోడు ఒకడు రాయదాస్ అని విని వెనకాల ఉంటాడు, వాడొకడు. ఏ ఎన్ ఏ స్త్రీ కొంచెం అందం కనిపిస్తే ఆ స్త్రీని అనుభవించాలి. ఈ వీని కూడా ఎన్నో వీడియోలు ఉన్నాయి, ఎన్నో వీడియోలు మనకు కనిపించినాయి. వాళ్ళు తినిపించేటి ఇంకోటి ఇంకోటి ఇవన్నీ అంటే అంటే వానికి అమ్మాయిల వీక్ బలహీనత ఉంది అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది, అది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి. సో ఆ తర్వాత ఎందుకు ఇవన్నీ చెప్పాల్సి వస్తుంది అంటే, వీడు ఫస్ట్ దళితులకు ద్రోహం చేస్తుండు, కేవలం వాని స్వార్థం చూసుకుంటుండు, వాడు చిల్లర తీసుకుంటుండు ఫస్ట్ది. ప్లస్ వీడు ఇప్పటివరకు బీఎస్పీ మన రాష్ట్రంలో పోటీ చేసినప్పటికీ లాస్ట్ టైం నూట ఆరు పోటీ చేస్తే ఒక్కటి కూడా గెలవలే. మొన్న మునుగోడులో పోటీ చేస్తే one point two percentage voting voting వచ్చింది. అట్లా మీరు ఇప్పుడే కాదు గతంలో కూడా చూడండి. సో వాళ్ళ కుట్ర ఏంది, కేసీఆర్ మీద తీవ్ర వ్యతిరేకత ఉంది ఇప్పుడు తెలంగాణలో. ఈ బీజే వీళ్ళు బీ నేను లాస్ట్ టైం కూడా చెప్పిన, ఈ యొక్క బీజేపీ, ఇప్పుడు బీఎస్పీ, ఈ యొక్క ఎంఐఎం, తర్వాత బీఆర్ఎస్, ఆంధ్రప్రదేశ్లో జనసేన, టీడీపీ, ఇవన్నీ ఏకమైనవి. ఇవన్నీ బీజేపీ బీజేపీ దాని అనుబంధ పార్టీలు, దాని యొక్క బీ టీంలు. వీళ్ళ గోల్ ఏంది, వీళ్ళ ధ్యేయం ఏంది, కాంగ్రెస్ రాకూడదు. ఎందుకంటే ఈ బీజేపీ దోసుకున్నా బీఆర్ఎస్ దోసుకున్నా వీళ్ళకి రావాల్సిన వాటాలు మూటాలు అందుతాయి. అంటే దొంగలు దొంగలు ఊర్లు పంచుకుంటున్నట్లు లెక్క. నా బాధ ఏంది, నేను ఏడు సముద్రాల అవతలు ఉన్నా ఎందుకు నెత్తినోరు కొట్టుకొని చెప్తున్నా, ఎందుకంటే ఈ యొక్క ఏది ఇప్పుడు కాంగ్రెస్ వస్తే కాంగ్రెస్ పరిపాలించే రాష్ట్రాలు బాగున్నాయి. ఇలా రాజస్థాన్లో ఐదు వందల రూపాయల సిలిండర్ సిలిండర్ అక్కడ వస్తుంది. అక్కడ అనేక ఏది పథకాలు కానీ అక్కడ చాలా అక్కడ ప్రజలు ఈ యొక్క అనేక రకాల లబ్ధి పొందుతున్నారు. ఇప్పుడు కర్ణాటకలో వంద రోజులలో కాంగ్రెస్ ఇచ్చిన ఐదు హామీలు నెరవేర్చడం జరిగింది. సో ఆ విధంగా అక్కడ ఈ యొక్క విద్యుత్ ఫ్రీగా దొరుకుతుంది, బస్సు మహిళలకి బస్సు ఇది దొరుకుతుంది, విద్యార్థినులకి స్కూటరు స్కూటీ ఫ్రీగా దొరుకుతుంది. అట్లా అనేకమైనటువంటి వాళ్ళకి ఏది చాలా రకాలుగా లబ్ధి పొందుతున్నారు. సో అట్లనే మన తెలంగాణలో కూడా ఈ యొక్క బీఆర్ఎస్ దోపిడీ కానీ ఆగిపోతుంది. ప్లస్ మనకి ఇప్పుడు కర్ణా యొక్క ఛత్తీస్గఢ్లో యొక్క ఎంత క్వింటాల్కి యొక్క రెండు వేల ఐదు వందలు వస్తున్నాయి, మన దగ్గర పంతొమ్మిది పంతొమ్మిది వందలు ఇవ్వడానికే చచ్చిపోతున్నారు. అట్లా నువ్వు ఏ రాష్ట్రం అన్న తీసుకో, యొక్క ఏది ఇండియా కూటమి కింద ఉన్న ఏ రాష్ట్రం అన్న తీసుకో, ఈ యొక్క మన తెలంగాణ కంటే బీజేపీ పరిపాలించే రాష్ట్రాల కంటే బాగున్నాయి, ప్రశాంతంగా ఉన్నాయి, హిందూ ముస్లిం గొడవలు లేవు. యొక్క కాబట్టి ఏ రకంగా చూసినా బాగుపడే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి మళ్ళీ కాంగ్రెస్ వస్తే మన యొక్క బతుకులు మారుతాయి, మనకి ఐదు వందల రూపాయలకు సిలిండర్ వస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ ఇన్ని డిక్లరేషన్ చెప్పింది కదా, ఎస్సీ ఎస్టీ డిక్లరేషను, you యూత్కి డిక్లరేషను, యొక్క బీసీలకు డిక్లరేషను, రైతులకు డిక్లరేషను, మహిళా మహిళలకు డిక్లరే డిక్లరేషను, అవి కాకుండా మళ్ళీ సపరేట్ వేరే హామీలు ఇవన్నీ మేనిఫెస్టోలో పెట్టడం జరుగుతుంది. They are still working on them. So ఇవన్నీ ఇంప్లిమెంట్ అయితే మన బతుకులు మారుతాయి కదా, మన మనం ఒక అమెరికా లెక్క అన్ని రంగాలుగా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది కదా.
ఇప్పుడు ఏమైనా రాష్ట్రంలో ఏమైనా ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టినవి ఉన్నాయి, ఏమైనా అభివృద్ధి చేసినవి ఉన్నాయి, ఏమైనా IT పరిశ్రమ ఉంది, లేకపోతే ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, ఈ యొక్క ఏది ఏమైనా ఉన్నాయి అంటే మన రాష్ట్రంలో ఒక స్వతంత్రం రాకముందు నిజాములు లేకపోతే గోల్కొండ తానీషాలు కట్టిర్రు. స్వతంత్రం వచ్చినాక తొంభై శాతం వరకు కాంగ్రెసే కట్టింది. నువ్వు ఏదన్నా తీసుకోండి, ఏది యొక్క ఇప్పుడు ఈ పటాన్చెరు ఇండస్ట్రియల్ ఏరియా కావడం కానీ, బీహెచ్ఈఎల్ కానీ, ఈ యొక్క ఐడిపిఎల్ కానీ, లేకపోతే హెచ్ఏఎల్ కానీ, హెచ్సిఎల్ కానీ, ఇక్రిసాట్ కానీ, లేకపోతే శంషాబాద్లో ఉండే international Rajiv Gandhi international airport కానీ, నెహ్రూ ఔటర్ రింగ్ రోడ్ కానీ, లేకపోతే మెట్రో రైలు కానీ, ఇట్లా పెద్ద పెద్ద ప్రాజెక్టులు కానీ, రహేజా IT park కానీ, సెజ్జులు కానీ, ఈ యొక్క విప్రో కానీ, ఇట్లా అనేక అనేక సంస్థలు ఈ యొక్క నాగార్జున ఇరిగేషన్ రంగంలో నాగార్జున సాగర్ కానీ, శ్రీశైలం కానీ, లేకపోతే ఈ యొక్క భీమా కానీ, కల్వకుర్తి, నెట్టెంపాడు, కోయల్ సాగరు, యొక్క ఇందిరా ప్రియదర్శిని జూరాల, తర్వాత మిడ్ మానేరు, యొక్క ఇది లోవర్ మానేరు, కడెం రావినారాయణ రెడ్డి ప్రాజెక్టు, ఇట్లా అనేకం అనేకం ప్రాజెక్టులు. సో ఇవ దేవాదుల, సో ఇవన్నీ ఎవరు ఎవరి హయాంలో కట్టడం జరిగింది కదా. ఇప్పుడు కేసీఆర్ వాడు జలయజ్ఞం కింద తొంభై ప్రాజెక్టులు సిల్ట్ తీసేయడం అన్ని కలిపితే నలభై వేల కోట్లే బడ్జెట్. సో అది ఎస్టిమేషన్స్ పెరిగి తొంభై వేల కోట్లయింది. కానీ కా కేసీఆర్ ఒక కాళేశ్వరంకి లక్ష పదివేల లక్ష యాభై కోట్లు చేస్తుండే ఇప్పుడు అన్ని కలిపి. అట్లనే ఇప్పుడు ఏది దిండి పాల రంగ పాలమూరు రంగారెడ్డి దిండి ప్రాజెక్ట్కి యాభై వేల కోట్లు చేస్తున్నాడు. అంటే దోసుకుంటున్నాడు. ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా భారతదేశంలో దానికి ఫండింగ్ చేసే అన్ని పైసలు కేసీఆర్ దగ్గర ఉన్నాయి. ప్రత్యేక ఫ్లైట్ ఉంది, ఎక్కడున్నాయి పాస్పోర్ట్ బ్రోకర్ నుంచి గిన్ని పైసలు ఎక్కడి దోసుకున్నాడు. కాంగ్రెస్ అట్లా దోసుకోలేదు. కాబట్టి కాంగ్రెస్ వస్తే మన బతుకులు మారుతాయి. కాబట్టి నేను కాంగ్రెస్ రావాలని కష్టపడుతుంటే కాంగ్రెస్ రాకుండా చేయడానికి ఈ ఓట్లు చీ కేసీఆర్కి వాడు ఇచ్చే పథక చిల్లర పథకాలు ఏదైనా ఇస్తే ఓ పది ఇరవై ఇరవై శాతం ఓట్లు వేస్తే ఎక్కువ, అంటే ఎన్ వందల ఎనభై మంది కేసీఆర్ని వ్యతిరేకిస్తున్న వాళ్ళే ఉన్నారు. ఈ వ్యతిరేక ఓటును చీల్చాలే, కాంగ్రెస్ పడకుండా చేయాలి. బీసీల ఓట్లు కాంగ్రెస్ పడకుండా చేయడానికి బీజేపీని పోటీ బీజేపీని పోటీ చేయించే ప్రయత్నం. ఓకే, ఇక్కడ బీజేపీ రాదని బీజేపీ వాళ్ళకి కూడా తెలుసు, ఇక్కడ బీఎస్పీ రాదని బీఎస్పీ వాళ్ళకి కూడా తెలుసు, ఇక్కడ ఎంఐఎం అధికారంలో రాదని ఎంఐఎం వాళ్ళకి కూడా తెలుసు. అయినా సరే కాంగ్రెస్కు రావద్దు. కాంగ్రెస్ రావద్దు అంటే ఏం చేయాలి? ఈ ఎనభై శాతం కానీ డెబ్బై శాతం కానీ ఎనభై శాతం కానీ ఈ కేసీఆర్ మీద ఉన్న వ్యతిరేక ఓటు కాంగ్రెస్ దిక్కు పడకూడదు అంటే బీజేపీని గట్టి పోటీ పోటీ చేపియాలి, బీఎస్పీని గట్టి పోటీ చేపియాలి. ఇప్పుడు ఎంఐఎం అనేది ఓల్డ్ సిటీ ఏడు సీట్లకే ఉన్నది. ఇవాళ బీజేపీ వచ్చినాక దేశంలో జాతీయ పార్టీ అయింది, లోకల్ పార్టీ నుంచి బీజేపీ పరిపాలించే రాష్ట్రాలన్నింటిలో పోటీ చేస్తుంది. కావాలని హిందువులను తిట్టి తిట్టిపిస్తాడు, హిందువులను తిట్టంగానే లేనానికి మతం ఫీలింగ్ తెప్పిస్తాడు. ఆ మతం ఫీలింగ్ తెచ్చినని ఈ ప్రజా సమస్యలు మర్చిపోయి అది బీజేపీకి ఓటు ఓటు పడే విధంగా చేయాలి. ఆ విధంగా యొక్క సెక్యులర్ సెక్యులర్ భావజ అంటే అందరిని కలుపుకోవదాము అన్నటువంటి భావజాలమును కాంగ్రెస్ వేసే కాంగ్రెస్కి వేసేటువంటి ముస్లిం ఓట్లు ఎంఐఎంకి పోయేటట్టు, కాంగ్రెస్కి వేసే హిందువుల ఓట్లు బీజేపీకి పోయేటట్టు చేయడానికి ఈ ఎంఐఎంను అన్ని తిట్టిపిస్తాడు కావాలని, లేనోనికి మతం ఫీలింగ్ తెప్పి మతం పిచ్చి లేపుతాడు. అందుకే బీజేపీ వాళ్ళు పొద్దుగాల వేస్తే మతం మతం రిలేటెడ్ హిందూ ముస్లిం గొడవలు, హిందువులని చిన్నగా చేసినట్టుగా, ముస్లిమ్స్ ఐదు శాతం ఉన్నోడు ఇట్లా చేసినట్టుగా పొద్దుగాలేసి మతం చుట్టూ తిప్పుతారు. అట్లా ఎంఐఎంని జాతీయ పార్టీ చేసింది. ఇప్పుడు ఇంకా కుట్ర ఏంది అంటే ఇప్పుడు ఎంఐఎం ఏం చేయాలనేది డైరెక్షన్ ఇచ్చేది అమిత్ షా, అర్థమైందా? సో ఆ విధంగా ఎంఐఎంని అన్ని నియోజకవర్గాల్లో పోటీ చేయించాలి, ఏడు సీట్లు కాకుండా అని కుట్ర చేస్తున్నారు. అంటే దాని అర్థం ఏంది, అన్ని సీట్లలో పోటీ గట్టి పోటీ చేస్తే ఎంతో కొంత ముస్లింల ఓటు కాంగ్రెస్ పడకుండా చేయాలి. అంటే ఆ ముస్లిం ఓటు కేసీఆర్ నచ్చనోడు కాంగ్రెస్కి వేయాలనుకున్నోడు ఎంఐఎం పోటీ చేయడం వల్ల ఒక two percent three percent Muslims ఎంఐఎంకి ఓటు వేసారు అనుకో, కాంగ్రెస్కి ఆ ఓటు తగ్గిపోతుంది. అట్లనే బీ బీజేపీ ఓటు పోటీ చేస్తే కాంగ్రెస్కి వేయాలనుకున్న బీసీల ఓట్లు ఎంతో కొంత two percent three percent Congress పడకుండా చేయాలి. అట్లనే ఇప్పుడు బీఎస్పీ అనేది పోటీ చేస్తే అందులో మాదిగ సోదరులు ఎక్కువ మంది కాంగ్రెస్కి ఓటేస్తారు దాదాపు అందరూ. ఇక ఈ ఎందుకంటే బీఎస్పీ అనేది మీరు అబ్జర్వ్ చేయండి, అందులో ఉన్న మెజారిటీ మెంబర్స్ ఎక్కువ శాతం మంది కన్వర్టెడ్ మాలల్లే ఉన్నారు బీఎస్పీలో. నువ్వు మీరు తీసుకోండి మాలళ్ళు, అందులో ఆ మాలల్లో కూడా కన్వర్టెడ్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు బీఎస్పీలో. సో ఆ విధంగా ఏది ఈ యొక్క బీఎస్పీ వల్ల దళితుల ఓట్లు దళితుల ఓట్లు అందులో కూడా మాలోళ్ళు, అందులో కూడా కన్వర్టెడ్ మాలల్ల ఓట్లు కొంత ఎంతో కొంత percent two three percent Congress పడకుండా వేయాలని ఈ బీఎస్పీ పోటీ చేస్తున్నారు. అంటే వీడొక త్రీ పర్సెంట్, బీజేపీ ఒక త్రీ పర్సెంట్, అదేవిధంగా ఎంఐఎం ఒక త్రీ పర్సెంట్, అంటే ముస్లింల ఓట్లు, బీసీల ఓట్లు, అదేవిధంగా వీడు దళితుల ఓట్లు, మాలల ఓట్లు. సో ఈ కాంగ్రెస్ పడకుండా చేసేసి అంటే ఒక పది శాతం ఓట్లు తగ్గించేస్తే కాంగ్రెస్ పార్టీకి, లేకపోతే ఇంకా ఇంకా ఎక్కువ ఇంకా వీలైతే ఇంకా ఎక్కువ తగ్గిస్తే మళ్ళీ బీఆర్ఎస్ని ఇక్కడ తెప్పియాలని శతవిధాలా ట్రై చేస్తారు. దానికి తోడు ఇక ఓట్లు గల్లంతు చేయడము, ఈవీఎంలు మొరాయింపజేయడము, ఈ యొక్క బూత్ ఏజెంట్లను కొనుక్కొని ఆఫ్టర్ త్రీ పిఎం గుద్దుకోవడము, ఇక లేకపోతే ఏ బటన్ నొక్కినా అది కమల్కో కమల్కో డాల్నా అంటే యొక్క పువ్వు పువ్వుకే పడేటట్టు చేయడము, లేకపోతే ఈ యొక్క ఈ ఈ బూత్లకు పోయి ఓటేద్దామంటే వేరే బూత్లకు పోయేటట్టు చేయడం, అంటే ఒక వెయ్యి ఓట్ల తేడా ఉంటే తెల్లారి ఆ యొక్క పోయి ఈవీఎం రిప్లేస్ చేయడము, ఇంకా ఎన్ని ఎన్నెన్ని ఎన్నికల ఫ్రాడ్ చేస్తారో వేచి చూడాలి. పోలీసు వాహనాలని పోయి బీజే బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు పోలీసు వాహనాలనే, మీడియా సంస్థ వాహనాలనే పోయి డబ్బులు వంచుతారు. అదే అపోజిషన్ పార్టీ డబ్బులు వంచడానికి పోతే అరెస్టులు చేస్తారు. ఇట్లా అనేక రకాలుగా ఎన్ని రకాలుగా అబ్యూజ్ చేస్తారో ఇక అది వేచి చూడాలి. సో అయితే అయితే నేను ఏం చెప్తున్నా ఇక్కడ అంటే సారాంశం ఏం చెప్తున్నా అంటే ఇక్కడ బీజేపీ రాదని తెలుసు, ఇక్కడ ఎంఐఎం అధికారం రాదని తెలుసు, ఇక్కడ బీఎస్పీ అధికారం రాదని తెలుసు. అయినప్పటికీ ఎందుకు ఇట్లా గట్టి పోటీ చేయడం ఎందుకు? నువ్వు గెలుస్తావంటే పోటీ చేయి, పోనీ నాలుగు నియోజకవర్గాలు గెలుస్తావన్నా పోటీ చేయి, ఎక్కడా గెలవని తెలిసినా ఎందుకు పోటీ చేస్తున్నావు? కేవలం ఓట్లు చేయించాలి. ఓట్లు చేస్తే నీకేం లాభం? వీనికి రెండు వేల కోట్లు ఇచ్చారు. ఇప్పుడు చెప్పండి, rs praveen kumar దగ్గర ఈ యొక్క వాడు యొక్క బహిరంగ సభ పెట్టడానికి కానీ, వాడు బైక్ ర్యాలీ చేయడానికి కానీ, వాడు పోస్టల్ ర్యాలీ చేయడానికి కానీ, వాడు ప్రచారానికి కానీ పైసలు ఎక్కడి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి? విశారదనికి పాదయాత్ర చేయడానికి పైసలు ఎక్కడి?
నీలాంటి నాలాంటి కాంగ్రెస్లో ఎంతోమంది ఉన్నారు. ఏది ఏమైనా ఖర్చు పెట్టి ఏమైనా ఈవెంట్ చేయాలంటే అన్నా ఖర్చు అవుతున్నాయి, నేను చేద్దామని నాకు మనసులున్నా ఒక ఒక యాభై మందిని పిలిచి భోజనం పెట్టినా నాకు ఇరవై వేలు ముప్పై వేలు ఖర్చు వస్తుందన్న ఎట్లా అని బాధపడుతున్న వాళ్ళు కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏది ఎంతో ఒక పార్టీ కోసం చేయాలని ఆశ ఉన్నా కానీ ఆర్థిక ఇబ్బందుల్లో అంత చేయలేకపోతున్నారు పాపం వాళ్ళు. మరి అట్లాంటిది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి ఎక్కడి అన్ని అన్ని వందల వేల కోట్లు, విశారదనికి ఎక్కడి వందల కోట్లు? కేవలం కేసీఆర్ దగ్గర కేసీఆర్ ఇచ్చిన చిల్లరతోటి ఈ యొక్క ఏది కేసీఆర్ యొక్క దళితుల ఓట్లు కాంగ్రెస్ పడకుండా చేయడానికేమో విశారదన్ అండ్ ఈ విశారదను ఇప్పుడు మందకృష్ణ మాదిగా, అదేవిధంగా ఈ బీఎస్పీ వాడు ఈ యొక్క ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, వీళ్ళు ముగ్గురు చిల్లర కమ్ముడు పోయిన వాళ్ళు. ఆ యొక్క అట్లనే వాడు బీజేపీ వాడు ఈ యొక్క బీసీల ఓట్లు పడకుండా చేయడానికి, ఎంఐఎం వాడు ఈ యొక్క ముస్లిం ఓట్లు పడకుండా చేయడానికి, అంటే ఇట్లనే చేసారు. గోవాలో ఈ యొక్క వానికి యొక్క ఏది గెలిచిన బీజేపీకి ముప్పై మూడు శాతం ఓట్లు వస్తే ఓడిపోయిన కాంగ్రెస్కి ఇరవై రెండు శాతం ఓట్లు వచ్చినాయి. అర్థం, ఇరవై మూడు శాతం వచ్చినాయి. అంటే పది శాతం ఓట్లు డిఫరెన్స్ అయింది. ఎందుకు మరి ఇప్పుడు ముప్పై మూడు శాతం పోతే అరవై ఏడు శాతం మంది బీజేపీని వ్యతిరేకించారు గోవాలో. మరి అరవై ఏడు శాతం ఓట్లు కాంగ్రెస్ అలా అలా యాభై శాతం పడ్డా కాంగ్రెస్ గెలిచేది కదా. ఏం చేసిర్రు? కావాలని అనేక పార్టీలతోటి పోటీ చేయించారు, ఇండిపెండెంట్లతోటి పోటీ చేయించారు. ఆ విధంగా కాంగ్రెస్ ఓటు బ్యాంకును అంతా చి చిల్లం పల్లం చేశారు, అంటే చీల్చారు, వ్యతిరేక ఓటుని చీల్చారు. దానివల్ల కా అట్లా ఓడగొట్టారు. ఉత్తరాఖండ్లో అదే పరిస్థితి, గెలిచిన బీజేపీ నలభై రెండు శాతం వస్తే ఓడిపోయిన కాంగ్రెస్ ముప్పై తొమ్మిది శాతం వచ్చింది. అంటే వాడు ధర్మయుద్ధం చేసి గెలవలేడు కాబట్టి, ప్రజలకు మంచి చేయలేదు కాబట్టి అధర్మ మార్గంలో వ్యతిరేక ఓటు చీల్చి గెలవాలని ఈ చిల్లర కమ్ముడు వేసి జాతికి ద్రోహం చేసేటువంటి, దళిత జాతికి ద్రోహం చేసేటువంటి, తమ తమ జాతులకు ద్రోహం చేసేటువంటి ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి చెత్తనా కొడుకు కేవలం వాని స్వార్థం కోసం, ఈ మందకృష్ణ మాదిగ లాంటి చెత్తనా కొడుకు, ఆ యొక్క విశారదన్ లాంటి చెత్తనా కొడుకు వాడి వాడు కేసీఆర్ ఇచ్చే ఎంగిలి మెతుకుల కోసం, చిల్లర కోసం ఈ యొక్క కాంగ్రెస్ వస్తే దళితులు బాగుపడరయ్యా. దళితులకి సప్లా నిధులు ఇచ్చింది ఒకట్రా కాంగ్రెస్. ఈ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని యొక్క న్యాయశాఖ మంత్రి చేసింది ఒకట్రా కాంగ్రెస్. రాజ్యాంగ రచన కమిటీకి అధ్యక్షుడు చేసింది ఎవరా కాంగ్రెస్. రాజ్యాంగ పరిషత్తులో యొక్క ఆయనకు మెంబర్షిప్ ఇచ్చింది ఎవరా కాంగ్రెస్ కదా. అట్లనే ఇప్పుడు దళితులకి ఇలా ఇలా గుడిసె గుడిసెల నుంచి పక్కా ఇంట్లలో ఉంటున్నారు, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది ఎవరా కాంగ్రెస్. దళితులకి అలా ఏది యొక్క ఎకరము, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు భూమి వంచి ఇచ్చింది ఎవర్రా కాంగ్రెస్. దళితులకి యొక్క ఇలా ఏది సప్ సప్లా నిధులు ఇచ్చింది కాంగ్రెస్. ఇలా తలెత్తుకొని తిరుగుతున్నారు దళితులు అంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం తెచ్చి దళితుల మీద దళితులు ఉన్న ఎవడ దళితుల్ని ఎవడన్నా కుల కులం పేరు మీద దూషిస్తే వాళ్ళని యొక్క నాన్ బెయిలబుల్ అరెస్ట్ అరెస్ట్ చేసే విధంగా చేసింది ఎవడరా కాంగ్రెస్. ఇవాళ వాళ్ళు దళితులు ఈ స్థానంలో ఉన్నారంటే కారణం కాంగ్రెస్. మరి అట్లా బీజేపీ ఏం చేసిండు చెప్పండి రా ఒక్కటి. ఇరవై ఇప్పుడు యా దాదాపు యాభై నుంచి అరవై ఏళ్ళు కాంగ్రెస్ వాడు పరిపాలించండు, దాదాపు ఇరవై ఏళ్ళు బీజేపీ వాడు పరిపాలించండు. ఇరవై ఏళ్ళ బీజేపీ పరిపాలించిన దానిలో దళితులకు చేసిన ఒక్క మంచి పని పేరు చెప్పండి.
వాళ్ళు చేసింది దళితులకి, యొక్క శూద్రులకి, యొక్క శూద్రుని భార్యని బాపనోని దగ్గర మూడు రోజులు వండబెట్టాలి. దళితుడు కానీ శూద్రుడు కానీ యొక్క వాని ముందట కింద నేల మీద కూర్చోవాలి. వెట్టి చాకరీ విధానం ఉండేది, సతీ సహగమనము, అనేక మూఢాచారాలు, దేవదాసి వ్యవస్థ, బట్టలు లేకుండా నాట్యం చేయాలి గుళ్ళల్లో, ఎవరికైనా కోరిక వస్తే తీర్చుకోవాలి, ఎవరికి కోరిక వచ్చినా తీర్చుకోవాలి. ఇదా వెట్టి చాకరీ. లేదా ఇట్లా మనుషులు లెక్క చూడలేదు, మూతికొక మూతికొక యొక్క ముంత, ముడ్డికొక చీపురు, ఇది ఇది పరిస్థితి. చండాలులు ఊరికి దూరంగా పెట్టడం జరిగింది, అంటరానిగా చూడడం జరిగింది, అనేక వివక్ష ఆ రోజుల్నే కాదు ఈ రోజుల్లో కూడా ఉన్నది. మరి కాంగ్రెస్ ఏనాడు చేసిందిరా? ఇలా యొక్క ఆ యొక్క మనీష్ మనీషాని చంపేసింది వాళ్ళే. యూపీ ఉత్తరప్రదేశంలో భారత ఉత్తర భారతదేశంలో బ్రాహ్మణులే కదా రాజ్యం నడుస్తున్నది యూపీలో. ఎవడ్రా దళితుల్ని చిన్నగా చేస్తుంది, దళితులను బట్టలు లేకుండా చేస్తుంది, దళితుల్ని ఈ చిత్రహింసలు చేస్తుంది, దళితుని హింసిస్తుంది, దళిత అమ్మాయిలను రేప్ చేసి చంపుతుంది. ఎవడ్రా? శర్మాలు వాళ్ళే కదా నార్త్ ఇండియాలో. హత్రాస్ ఇన్సిడెంట్ ఏంది, ఇక మనీషా ఇన్సిడెంట్ ఏంది కాదా? కాంగ్రెస్ అట్లా చేసిందా? నిర్భయకి చట్టం తెచ్చింది. యొక్క రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ గారు ఎన్నో వాళ్ళకి హత్రాస్ ఇన్సిడెంట్ అయినా ఇంకో దళితుల మీద ఏది జరిగినా వాళ్ళ వాళ్ళకి పోయి ప్రొటెక్షన్ ఉన్నారు, వాళ్ళ తరఫున కొట్లాడిర్రు. ఇలా కాంగ్రెస్ దళితుని యొక్క ఏది దళితుని ఎన్నోసార్లు ముఖ్యమంత్రి చేసింది. మన పంజాబ్లో చన్నీని చేసింది, అంతకుముందు దామోదర సంజీవయ్యని చేసింది, టంగ్ టంగుటూరి అంజయ్యని చేసింది. అట్లనే ఇప్పుడు యొక్క మన యొక్క మల్లికార్జున ఖర్గే దళితుడిని కాంగ్రెస్కి ప్రెసిడెంట్ చేసింది. దమ్ముటి ఏమని బి బీఆర్ఎస్లో దళితుని బీఆర్ఎస్కి ముఖ్యమంత్రి కేసీఆర్ ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు. పార్టీ అధ్యక్షుని ఏమని? దళితుడు స్టేజ్ మీద ఉంటే ఎలా కొడతాడు? దళితుని నీడని కూడా తాకడానికి ఇష్టపడు కేసీఆర్. ఆ బీజేపీ వాళ్ళు ఆ యొక్క బంగారు లక్ష్మణ్ అంటే ఆయన ఒక ఏడాది ఉంటే దళితుని కింద ఎందుకు పనిచేయాలని చెప్పి ఆయన ఒక లక్ష రూపాయలు తెహల్కా కింద లక్ష రూపాయలు లంచం తీసుకుంటున్నా ఇరికిచ్చిర్రు. ఏమని? బీజేపీ ఆర్ఎస్ఎస్ మొత్తం బాపనోళ్ళదే. కేసీఆర్ యొక్క ఏది యొక్క ఈ యొక్క ప్రణబ్ ముఖర్జీ కాలు మొక్కిండు బాపనాయన, కానీ ఈ యొక్క ఇది రామ్నాథ్ కోవింద్ మొక్కలేదు. కాబట్టి ఎవరి ఎవరి నిబద్ధత ఏందని కనుక్కోవాలి. పోరగాళ్ళు, యంగ్ పోరగాళ్ళకి, ఈ చిన్నపిల్లలకి తెలియదు పాపం, ఏ విషయం మీద అవగాహన లేదు. ఈ యొక్క యంగ్ ఇప్పటి యంగర్ జనరేషన్ ఉన్నటువంటి దళితులు, ఈ యొక్క ఎస్పెషల్లీ మాల సామాజిక వర్గంలో కొద్దిమంది ఉన్నారు చెతనా కొడుకులు, వాళ్ళకి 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 సెల్ఫ్ అజెండా ఉందా, అజ్ఞానం ఉందా నాకు తెలియదు. చెప్పండి రా బీజేపీ ఏం చేసిందో దళితుల కోసం. కాబట్టి ఆలోచించండి. కాంగ్రెస్ రాకపోతే ఇంకా మీ దళితుల బతుకులు ఆగమవుతాయి. వీడు RS Praveen Kumar అనే లుచ్చనా కొడుకు కేవలం వాని స్వార్థం కోసం, వాడి చిల్లర కోసము వాడు ఈ యొక్క మళ్ళీ బీఆర్ఎస్ను తెలంగాణ తెప్పించడానికి వీళ్ళు ఈ యొక్క బీజేపీ బీఆర్ఎస్ ఈ యొక్క ఏది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏమో టీడీపీ, జనసేన, ఇక్కడ తెలంగాణలో ఏమో ఎంఐఎం, బీఎస్పీ, ఈ దొంగలందరూ బీజేపీ దాని బీ టీం లేకమైన ఓట్లు చీల్చే ప్రయత్నం చేస్తారు. మనం ఆ ట్రాప్లో పడకూడదు. ఓకే, కాబట్టి ఈ తోక పార్టీలకు ఒక్క ఓటు ఒక్క ఓటు వేయకపోతే ఆటోమేటిక్గా కేసీఆర్ కేసీఆర్ నచ్చని వాళ్ళే వీనికి ఓటేస్తారు. కాబట్టి ఈ తోక పార్టీలకు వేయకపోతే ఆటోమేటిక్గా వాడు కాంగ్రెస్కి ఓటేస్తాడు. కాబట్టి ఎవరి నిబద్ధత ఏందో ప్రజలు గమనించాలని నేను ప్రాధేయపడుతున్నా. ఓకే, నా దళిత సోదరులారా, సోదరీమణులారా, దయచేసి ఆలోచించండి. మీకు దళిత నాయకులమని చెప్పుకునేటోళ్ళు నిజంగా వాళ్ళ చిత్తశుద్ధి ఏందో, మందకృష్ణ మాదిగ పరిస్థితి వాడు ఎంత ఎంత మంచోడా చెడ్డోడా మీ మీకే తెలవాలి. ఓకే, సో అట్లనే ఈ యొక్క వీడు విశారదన్ అంటాడు, ఆలోచించండి. అట్లనే వీడికి RS Praveen Kumar అంటాడు, వాళ్ళ చిత్తశుద్ధి ఏందో దయచేసి గమనించాలని నేను ప్రాధేయపడుతున్నా. అన్నలారా, అక్కలారా, చెల్లెలారా, ఓకే, దళిత జాతి యొక్క గౌరవాన్ని కాపాడుదాం. జై భీమ్రావ్.